హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to our channel Pranavi Trends. This is Devi Pavan. ఎంతోమంది ఈ డ్రెస్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు కదా. సో ఈ కలెక్షన్ అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసేసాను. సమ్మర్కి వేడి వేడి సమ్మర్లో మనకి కూల్ కూల్గా సో సూపర్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అల్టిమేట్గా ఉంది. ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇవి మనం సేల్ చేసాము లాస్ట్ ఇయర్. సూపర్ అంటే సూపర్ హిట్ అయినాయి అనమాట. సో మళ్ళీ కూడా సేమ్ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇదిగోండి, మీకు బ్రాండెడ్ లేకుండా ఇలాగ బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ ఐటమ్ మీకు two hundred, three hundred, four hundred ఈ విధంగా దొరుకుతూనే ఉందండి. ఇది branded item without lining, lining ఏమి ఉండదు, బట్ క్వాలిటీ అల్టిమేట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ట్రస్ట్ చేయండి. సో చాలా బాగుంది. డైలీ వేర్కి, జర్నీస్కి క్లాస్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ, ఇంకా ఈ సమ్మర్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బయట తిరిగే వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్ అండి. అందులోనూ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను, న్యూ స్టాక్ స్పెషల్ ఆఫర్లు. అస్సలు అంటే అసలు మిస్ అవ్వకండి. ప్రైస్ చెప్తే స్టన్ అవుతారు. నిన్న షార్ట్ వీడియో కింద ప్రైస్ ఒక్కొక్కరు eight hundred, eight double nine, nine hundred, seven hundred, six hundred ఆ విధంగా పెట్టారండి. బట్ మనకు చూడంగానే అర్థమవుతుంది అసలు ఇవి ఎంత రేంజ్ ఉంటాయి అన్నట్టుగా. బట్ క్వాలిటీ అదే విధంగా ఉంది, ప్రైస్ మాత్రమే తక్కువ. చూసేద్దామా? చలో మరి ఈలోపు మీరేం చేయాలి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా కూడా, ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా యూజ్ అవుతుందంటే మాత్రం ప్లీజ్ అండి, మీ సబ్ మీ రిలేటివ్స్ ఎవరికైనా కానీ షేర్ చేయండి అమ్మా. సో ఫస్ట్ మంచి లావెండర్ కలర్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది లావెండర్ కలర్ అండి. దీంట్లో వచ్చేసేసరికి ఇవి ప్రింట్ బట్ పోదండి, ఎందుకంటే దీంట్లో నేను గ్రీన్ కలరు లాస్ట్ ఇయర్ని యూజ్ చేస్తూనే ఉన్నాను. ఇప్పటికీ కూడా షింక్ అయినా షింక్ అవ్వలేదు, ప్లస్ మనకి ప్రింట్ కూడా పోలేదు. నిజంగా చెప్తున్నాను, ఇప్పటికీ వాడుతున్నాను. సూపర్ అండ్ సూపర్గా ఉంది. సో ఈ విధంగా ఇక్కడ ఒక త్రీ బటన్స్ అయితే ఇస్తారు. సో నిన్న నేను షార్ట్ వీడియోలో ఎల్ ఎం చూపించా కదా, ఇదిగోండి ఇప్పుడు ఎల్ ఎల్ మెజర్మెంట్ చూడండి. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఎలాంటి చీటింగ్ లేదు. ఇదిగోండి చూసుకోండి, ట్వంటీ ఎక్కడ, ట్వంటీ వన్ ఎక్కడ. సో అంటే ఒక పాయింట్ ఫ్రీగానే ఉంది. తీసేమా, ఒక పాయింట్ ఫ్రీగానే ఉంది. అంటే మీకు షింక్ అయినా కూడా ఎల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది, ఓకేనా. సో ఇది ఇంకొకటి ఏంటంటే ఒక్క ఒక్క పీస్ అయితే క్లియర్గా చూపిస్తానండి, తర్వాత అన్నీ కూడా మీకు ఇంకా పై పైన కలర్ షార్ట్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్. మీకు లైనింగ్ లేకపోయినా ఎంత తిక్కుగా ఉందో చూసుకోండి, ఒక్కసారి ఎంత తిక్కుగా ఉందో చూసుకోండి. సో ఫ్యాబ్రిక్ బాగుందండి, బ్రాండెడ్ ఐటమ్ అండి. మీకు మనం తీసుకున్న కొద్ది కాలం అని వాడుకోవాలి కదా, ఏదో మూడు వందలకు వస్తుంది రెండు వందలకు వస్తుంది అని చెప్పేసి తీసేసుకుంటే టూ పీసెస్ సెట్ అండి. జస్ట్ ఇలా టాపు బాటము రెండు వందలు మూడు వందలకు కూడా దొరుకుతుంది. దుప్పటా వచ్చింది కూడా మూడు వందలు రెండు వందలకు కూడా దొరుకుతుంది. ఆ క్వాలిటీ ఏ విధంగా ఉంటే మీకే వదిలేసేస్తున్నాను, ఎందుకంటే నాకు చాలామంది కూడా చెప్పారు అలా తక్కువలో తీసుకున్నానండి వెంటనే పోయినాయని. బట్ ఇవి అయితే ఇప్పటికీ కూడా ఉన్నాయండి. నేను పర్సనల్గా యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. లాస్ట్ టైం కస్టమర్స్ తీసుకున్నారు, వాళ్ళు ఇప్పుడు రిపీటెడ్గా వాళ్ళకి తెలుసు కాబట్టి ఇవి షార్ట్ వీడియోలోనే చాలా బుక్ అయిపోతున్నాయి. సో ఈ విధంగా three by four hands. So ఇంకా దీనికి వచ్చేసరికి బాటమ్ ఈ విధంగా అయితే ఉంటుందండి.
సో ఈ విధంగా బాటమ్ అయితే ఉంటుంది. ఇది ఎలాస్టిక్, సో ఎలాస్టిక్ అయితే ఇస్తారు. బాటమ్ కూడా చక్కగా ఫ్రీగానే అయితే ఇస్తారు మీకు. ఒక్కసారి ఒక్కటైతే బాటమ్ ఓపెన్ చేస్తాను. ఇది ఎల్ సైజ్ బాటమ్ అండి, చూసుకోండి. ఇదిగో ఇదిగోండి చూసారా, ఎల్ సైజ్ బాటమ్ ఎంత వెడల్పుగా ఉందో చూసుకోండి. ఎల్ సైజ్ ఇదిగోండి, ఒక్క లెగ్ ఎల్ సైజ్ అనమాట. ఓకేనా? సో ఎల్ సైజు దీనికి ఇది దుప్పట. దుప్పట అయితే నాజ్మిన్ అండి, ఎంత బాగుందో చూడండి. టూ మనకి టూ షేడ్స్లో అయితే వస్తుంది దుప్పట. ఈ విధంగా టూ షేడ్స్లో మనకి దుప్పటా వస్తుంది చక్కగా. ఇదిగోండి టూ షేడ్స్లో దుప్పటా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఒక దుప్పటా కాస్టే మనకు ఉంటుంది. సో ఈ విధంగా. బట్ ప్రైస్ ఎంత ఎంత చెప్తున్నారు, ప్రైస్ ఎంత అని అంటారా? సో దీనిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, లాస్ట్లో ప్రైస్ చెప్తాను చూడండి. సో ఇది మీకు పర్పుల్లో ఉన్నటువంటి డిజైన్ అనమాట. M L X L double X four sizes వాళ్ళు తీసేసుకోండి. సో చూసారు కదా, ఫార్టీ అయితే ఎల్ అయితే ఫార్టీ అయితే ఫార్టీ వన్ ఉంది, ఫార్టీ ఎక్స్ఎల్ ఫార్టీ టూ అయితే ఫార్టీ త్రీ ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఫార్టీ ఫోర్ అయితే forty six forty four forty five వరకు అయితే ఉంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఒక పాయింట్ ఎక్స్ట్రా అనే బ్రాండెడ్ ఐటమ్ వితౌట్ లైనింగ్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ అండి స్కై బ్లూ. అసలు ఈ కలర్లో పీస్ దొరకాలంటేనే కళ్ళ అనమాట. సో తొందరగా దొరకదు, దొరికిన హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుంది. సో ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలరు. ఇదిగోండి ఇది బాటమ్ వస్తుంది. ఓకేనా? సో ఇది బాటమ్ వస్తుంది. నెక్స్ట్ ఇది దుపట్టా వస్తుంది, ఇది దుపట్టా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి each one five fifty rupees only, ఐదు వందల యాభై రూపాయలు. మీరు అదే కానీ రెండు తీసుకున్నారు అంటే మాత్రం మీకు టెన్ ఫిఫ్టీ పడుతుంది, పది యాభై పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు గ్రాప్ చేసేసుకోండి. సూపర్ ఆఫర్ అండి. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ఆఫర్ అస్సలు మిస్ కావద్దు. ఈ విధంగా స్కై బ్లూ ఒకటి, ఇందాక పర్పుల్ చూపించాను, స్కై బ్లూలో ఈ విధంగా ఫ్లోరల్లో అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ అస్సలు ఈ కలర్ అయితే ఫిదా అండి, అసలు చూస్తే మాత్రం అద్దరిపోతుంది. పెసర గ్రీన్ చూసారు ఎంత డార్క్గా ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న ఫ్లోరల్లో పెసర గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా మంచి కలరు, బాగా డిమాండింగ్ కలరు. దీనికి ఈ విధంగా బాతిక్ డిజైన్లో బాటమ్ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఇది దుప్పట. దుప్పట అయితే అన్నిటికీ కూడా టూ షేడ్స్లో అయితే వస్తుంది. వైట్ కామన్గా వస్తుంది మనకి, ఏదైతే టాప్ కలర్ ఉందో సో అది ఆ మెయిన్ కలర్ అయితే ఇస్తారనమాట. ఈ విధంగా చూసారు ఎంత బాగుందో చూడండి గైస్. అది నిజంగా చెప్తున్నా, రియల్గా అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వన్ కలర్ అయితే చూసేద్దాం. ఇప్పటికి ఎన్ని చూసాము మనం? వన్ టూ త్రీ చూసామండి. మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇదే సేమ్ పట్టుకో. నెక్స్ట్ అండి, ఇది కూడా అసలు ఈ కలర్లో కూడా మనకి దొరకడం లేదు. నిజంగా చెప్తున్నాను, అన్ని కలర్స్ కూడా రేర్ కలర్స్ అండి. ఎప్పుడు వైను గ్రీను ఇలాంటివి తీసుకుంటారు కదా, అన్ని సిక్స్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్. ఇది బాతిక్ డిజైన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మందంగా ఉందో చూడండి ఫ్యాబ్రిక్ అనేది. ఇది ఆఫ్టర్ వాష్ కూడా ఇంకా మీకు థిక్ వస్తుందే కానీ మీకు ట్రాన్స్పరెంట్గా అస్సలు ఉండదండి. ట్రస్ట్ చేయండి. ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే మినిమం టూ తీసుకోండి. అందరూ కూడా ఫోరు అలా ఫైవ్ సిక్స్ అలా తీసేసుకుంటున్నారు. ఇది బాతిక్లో వస్తుంది. మంచి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్, అసలు సూపర్గా ఉంది. కలర్ దొరకదు. దీనికి ఇది బాటమ్.
దీనికి ఇది బాటమ్, దుప్పట. సో ఇది దుప్పట చాలా బాగుంది కదా. సో ఈ విధంగా అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే గ్రాప్ చేసేసుకోండి, అస్సలు మిస్ కావద్దు. మిస్ అయితే మాత్రం మళ్ళీ దొరకదు. సో ఇంకొకటి ఇంకో కలర్ వచ్చేసేసరికి ఇందాక పర్పుల్లో చిన్న చూపించాం కదా, ఈ సో ఇది వచ్చేసరికి బాతిక్లోనే పెద్ద డిజైన్. ఇదిగోండి బాతిక్లోనే. ఇదిగోండి, మీరు ఎప్పుడైనా బయట రెండు వందలు మూడు వందలు కొంటే బ్రాండ్ చూసుకోండి, బ్రాండ్ చూసుకొని పర్చేస్ చేయండి, ఓకేనా. సో ఇది వచ్చేసేసరికి పర్పుల్లోనే బాతిక్ డిజైన్. ఇదిగోండి ఇది బాటమ్, నెక్స్ట్ ఇది దుప్పట. దీంట్లో ఫస్ట్లో చూపించిందేమో ఇలాగా చిన్న ప్రింట్స్ అండి. ఫస్ట్లో చూపించింది ఇలా చిన్న ప్రింట్స్ ఫస్ట్ది, ఇది పెద్ద ప్రింట్. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. సో దేనికి అదే అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. లాస్ట్ ఇంకా లాస్ట్ పీస్ అస్సలు మిస్ అవ్వద్దు. బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా బాగుంది కదమ్మా, ఇది ఇంకా బాగుంది.
మళ్ళీ తీసుకుంటే అలా తీసుకోవచ్చు, వదిలేటలా తీసుకోవచ్చు.
మంచి మెరూన్ కలర్ అండి. సో ఇది వచ్చేసరికి మెరూన్ కలరు, అసలు ఎంత బాగుంది. మెరూన్ మెరూన్ కూడా రావడం లేదండి తొందరగా. సో ఇది మెరూన్ కలర్లో బ్యూటిఫుల్ అనమాట. సో ఇదిగోండి బాతిక్ డిజైన్లో బాటమ్ వస్తుంది. అవ్వా దుప్పట కలర్ చూడండి. చాలామంది స్పెషల్గా మెరూన్ రెడ్ ఇలాగ టెంపుల్కి అలా అడుగుతున్నారండి. సో ఎంత బాగుందో చూడండి. ఈ మొత్తం కూడా ఈ సిక్స్ కలర్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసేసుకొని ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రైస్ చెప్పే కదా, మీకు సింగిల్ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ, రెండు తీసుకుంటే టెన్ ఫిఫ్టీకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీరు సింగిల్ తీసుకున్నా షిప్పింగ్ పడుతుంది, డబల్ తీసుకున్నా షిప్పింగ్ పడుతుంది. సో సిక్స్ కలర్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఏది కావాలంటే అది ఫాస్ట్గా తీసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. టకటక పేమెంట్ వేసేసి చకచకా బుక్ చేసేసుకోండి. వీడియో నచ్చిందా మరి? నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేసేసేయండి. యూజ్ అవుతుంది మాత్రం కంపల్సరీగా అయితే అందరికీ షేర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా కదా, మీ వంతు సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి, ఓకేనా. Thank you so much for watching. Love you all. Bye.